కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. ఈరోజు ముఖ్యంగా దాతలు కూడా, ఏ దాతలైతే ఈరోజు ఈ యొక్క బండలాగుడు ఎద్దుల పోటీలకు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి సహకరించారో వారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా నేను వేదికగా. అదేవిధంగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ వేదిక, ఈ వేదిక నుంచి ఆ కోర్టులో ఉన్నటువంటి జతలు మనం ఇచ్చేటువంటి బహుమతి ఏ పాటికి చాలదు. ఎన్ని లక్షలు కాదు, కోట్లు విలువ చేసేటువంటి ఆ డబ్బులతోటి ఆ యజమానులు ఆ యొక్క ఎద్దులని పోషిస్తూ ఈరోజు గౌరవానికి, ప్రతిష్టకు, పౌరుషానికి ఒంగోలు గిత్తలంటే రాష్ట్రంలో ఎటువంటి ఎద్దుల వృషభరాజులని పోషించేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఎమ్మిగనూరు కోర్టు నమస్కారం తెలియజేస్తుందని చెప్పి ఒక్కరికి తెలియజేస్తున్నా. రానున్నటువంటి మళ్ళీ జాతరలో ప్రతి సంవత్సరం క్రీడలు కానీ, ఆటలు కానీ, పోటీలు కానీ, క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, షటిల్ కానీ, ఫుట్బాల్ కానీ, బండలాగుడు ఎద్దుల పోటీలు కానీ ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి విధంగా.